Meelo evaru kotishwarudu షోకు megastar bye bye. కారణం ఇదే. ఖైదీ నెంబర్ నూట యాభైతో గ్రాండ్గా వెండితెరపై ఎంట్రీ ఇచ్చిన మెగాస్టార్ చిరంజీవి బుల్లితెరపై మీలో ఎవరు కోటీశ్వరుడుగా మూడు నెలల నుండి ప్రేక్షకుల మధ్య ఉంటున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నెల చివర్లో మీలో ఎవరు కోటీశ్వరుడు కార్యక్రమంకు చిరంజీవి బాయ్ బాయ్ చెప్పుతున్నట్లుగా తెలుస్తోంది. తన నూట యాభై ఒకటవ సినిమా పనిలో భాగంగా చిరంజీవి meelo evaru kotishwarudu కార్యక్రమానికి బ్రేక్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యాడు. మెగాస్టార్ చిరంజీవి తన నూట యాభై ఒకటవ సినిమాగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని చేయబోతున్నట్లుగా అధికారిక ప్రకటన కూడా వచ్చింది. ఇప్పటికే ప్రారంభం కావాల్సిన ఈ సినిమాను వాయిదాలు వేస్తూ వస్తున్నారు. ఎట్టకేలకు ఆగస్టులో సినిమాను ప్రారంభిస్తామని నిర్మాత రామ్ చరణ్ ప్రకటించాడు. ఈలోపు స్క్రిప్ట్ వర్క్ మరియు నటీనటుల ఎంపిక కూడా పూర్తి చేయటంతో పాటు సెట్టింగ్ పనులను కూడా పూర్తి చేయనున్నారు. మరోవైపు ఆగస్టు వరకు చిరంజీవి కత్తి తిప్పడం, గుర్రపు స్వారీలను నేర్చుకోవాలని భావిస్తున్నాడు. uyyalawada పాత్ర కోసం చిరంజీవి తన శరీరంలో చాలా మార్పులు తెచ్చుకోబోతున్నట్లుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మూడు నెలలు పూర్తిగా అందరికీ దూరంగా ఉండి uyyalawada కోసం చిరంజీవి సిద్ధం కాబోతున్నాడు. అందుకే meelo evaru kotishwarudu కార్యక్రమంకు బాయ్ బాయ్ చెప్పారు chiru. మళ్లీ తర్వాత సీజన్ ఎప్పుడు ఉంటుందో మనం వేచి చూడాల్సిందే.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.